నమస్తే, నేను బిచారి, Akshara Media కు స్వాగతం. ఇటీవల కాలంలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనేది ఒక ట్రెండ్గా మారింది. ఎవరో ఒక విద్యార్థి ఇనిషియేటివ్ తీసుకొని తన బ్యాచ్లో ఉన్న విద్యార్థులందరినీ సమాచారం సేకరించి అందరినీ తీసుకొచ్చి తము గతంలో చదువుకున్న స్కూళ్ళలో కలిసి ఎంజాయ్ చేయటం, సాధక బాధకాలు పంచుకోవడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే నల్లగొండ జిల్లా పియ్యపల్లి మండలం పెద్ద వద్దిపట్ల అనే గ్రామంలో హై స్కూల్ ఉంది. ఆ హై స్కూల్లో కొన్ని రోజులు పనిచేసింది నేను. దీనికి సంబంధించి ఈ నెల పదమూడో తారీఖున పూర్వ విద్యార్థుల సమ్మేళనం పెడుతున్నాం సార్, మీరు రావాలి అని ఫోన్ చేసిన ఒక విద్యార్థి, ఇనిషియేటివ్గా తీసుకున్న విద్యార్థి. అంతేకాకుండా సార్, ఇది ఫస్ట్ మన హై స్కూల్ అయిన తర్వాత ఫస్ట్ బ్యాచ్ మాది, అన్నీ ఫస్టే కాబట్టి సక్సెస్ఫుల్ ఫస్ట్ కావాలి, సక్సెస్ కావాలి, మీరంతా రావాలి అంటారు. సంతోషం. కాకపోతే సక్సెస్ అంటే ఏంటి, ఇక్కడ ఎలా చేయాలనేది అతని యొక్క ఆలోచన. పాపం అడిగిండు, కొంత ఒపీనియన్ పంచుకున్నాను. అయితే ఆ ఒపీనియన్ అందరికీ చెప్పాలనిపించింది. ఎందుకంటే పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఎందుకు, అందరం కలిసి తిని తాగి ఎంజాయ్ చేయడానికా కాదు, దీనికి ఒక ఎజెండా ఉండాలి. అంటే మూడు, ఒకటి గతాన్ని నెమరేసుకోవటం, గత జ్ఞాపకాలన్నింటినీ, వర్తమానాన్ని పంచుకోవటం, భవిష్యత్తు కోసం చేయూతను అందించుకోవటం. ఈ మూడు అంశాల ఆధారంగానే పూర్వ విద్యార్థి సమ్మేళనం జరిగితే ఖచ్చితంగా సక్సెస్ అయినట్టే. ఎందుకంటే ఒక పది మంది విద్యార్థులు అనుకోండి ఒక బ్యాచ్లో, వాళ్ళందరూ కలవబోతున్నారు. ఆ పది మందిలో ఒకరు బ్యాంకు మేనేజర్లు కావచ్చు, ఒకరు పోలీసులు కావచ్చు, ఒకరు ఇంకేదో మేనేజర్ కావచ్చు, కొంతమంది అదే అక్కడే ఉండి రైతుగానే ఉండొచ్చు. మరి రైతు అనేవాడు ఎప్పుడు సిగ్గుపడడు, తను రైతు తయారు అలాగే వస్తాడు సమ్మేళనానికి. అదే మేనేజర్లు అయితే కాస్త కోటు గిట్టేసుకుని నీట్గా వస్తారు. ఆటోమేటిక్గా అక్కడ ఈ డ్రెస్సింగ్లోనే తారతమ్యం కనిపిస్తుంది. ఇక్కడ విద్యా సంబంధించిన డ్రెస్సింగ్ ఎలా ఉన్నా కూడా మన మనసులు ఒకటేరా, మనమంతా కలిసి చదువుకున్నాం. చిన్నాటికి అరమరికలు ఉండవు, ఒకటే యూనిఫామ్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు యూనిఫామ్ లేకున్నా మనసులు యూనిఫామిటీగా ఉండాలి. ఏది గత జ్ఞాపకాలు ఫస్ట్ సెషన్లో గుర్తు చేసుకోవాలి. తర్వాత ఎవరు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉన్నారు, ఏ ఉద్యోగం చేస్తున్నారు, పిల్లలు ఎంతమంది, కష్టసుఖాలు ఏంటి తెలుసుకోవాలి. అది వర్తమానాన్ని పంచుకోవటం. దాన్ని గత నెమరేసుకోమంటే వాళ్ళ గత అంశాలు మొత్తం చెప్పుకుంటారు. ఎవరు ఏ పనులు చేశారు, ఎవరు చిలి పనులు చేసేది, లేకపోతే మంకు పట్టు పట్టేది. కొంతమంది మధ్యన రాగద్వేషాలు ఉంటాయి, అవి స్పర్ధలుగా మారుతాయి, తర్వాత పగలు ఉంటాయి. వీటన్నిటి మర్చిపోవాలి, అవన్నీ గుర్తు చేసుకో అన్నీ గుర్తు చేసుకోవాలి అక్కడ. తర్వాత రెండో విషయంలో వాళ్ళ కష్టసుఖాలు పంచుకోవాలి, ఎక్కడ ఏం చేస్తున్నాం ఏం కథ చెప్పుకోవాలి.
మూడో అంశం ఏంటంటే వీళ్ళ ఫోన్ నెంబర్లు అడ్రస్ తీసుకోవడం ద్వారా ఒకవేళ ఒక రైతు అక్కడ ఉన్న రైతుకు అక్కడ ఏమి అంటే పాపం ఆర్థికంగా లేక తప్పనిసరి పరిస్థితి వృత్తిని చేసుకుంటే ఇంకో విద్యార్థి ఉంటాడు అనుకోండి, అలాంటి వాడికి ఎప్పుడైనా కష్టం వస్తే పలానా పోలీస్ ఆఫీసర్ కదా మనోడు, అతను ఒకసారి ఫోన్ చేస్తే ఫోన్ చేసుకొని ఇలా సమస్య వచ్చింది ఎలా పరిష్కారం చేసుకోవాలని సలహాలు ఇవ్వాలి. అది భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. అంటే మీ కష్టసుఖాలు తెలుసుకుంటారు. అలాగని ఆదుకోమని ఆదుకుంటారా ఆదుకోరా అది మీ ఇష్టం. కానీ వాడే కష్టం వచ్చి వాడు చెప్పినప్పుడు ఏంటంటే ఇలా అయితే పరిష్కారం అవుతుంది, ఇలా చేసుకోని, లేదా బ్యాంకులో నాకు పని ఉంది, నా స్నేహితుడు బ్యాంక్ మేనేజర్గా ఉన్నాడు, ఏదో సమస్య వచ్చింది బ్యాంకులో, అది ఎలా పరిష్కరించుకోవాలి అంటే బ్యాంక్ వాళ్ళకి బాగా తెలుస్తుంది కదా, అతను మన స్నేహితుడు కదా, ఎలా పరిష్కరించుకోవచ్చు సలహా ఇవ్వచ్చు. ఇలాంటి సలహాల కోసం సెల్ ఫోన్లు అడ్రస్ తీసుకోవాలి. అంటే ఫస్ట్ జ్ఞాపకాలు పంచుకోవటం, రెండు వర్తమానంలో ఎలా ఉన్నాం, ఏం చేస్తున్నాం, పిల్లలు ఎంతమంది, కష్టసుఖాలు ఏంటి తెలుసుకోవటం, మూడవది వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నా వాళ్ళ ఫోన్ నెంబరు అడ్రస్ తీసుకోవటం. ఈ మూడు అంశాలు సక్సెస్ఫుల్గా సాగితే అలా మనం ఏం తిన్నామా ఏం తాగినామా ఎలా అనేది కాదు, ఖచ్చితంగా సక్సెస్ అయినట్లు లెక్క. ఇకపోతే వాళ్ళ విద్యార్థులు వాళ్ళ అప్పుడు చదువు చెప్పిన టీచర్లను పిలుచుకుంటారు, వాళ్ళకి సన్మానాలు చేస్తుంటారు. ఆ సన్మానాలు పొందడం కోసం ఉపాధ్యాయులు అక్కడి ద్వారా వచ్చినా కూడా వాళ్ళకి అది క్రైటీరియా కాదు. అంటే తాను చదువు చెప్పిన విద్యార్థి ఏ స్థాయిలో ఉన్నాడు, ఒకడు మేనేజర్ అయ్యిండు బ్యాంకు, ఒక అతను ఇంకో మేనేజర్ అయ్యిండు, ఒక అతను పోలీస్ అయ్యిండు, ఒక టీచర్ అయ్యిండు, ఇలాగ చాలా ఉంటాయి. దాన్ని చూసి ఆనందపడటానికి వస్తారు అక్కడ ఇక్కడికి గతాన్ని నెమరేసుకుంటూ టీచర్. ఆ ఈ మూడు అంశాలు మీరు సక్సెస్ఫుల్గా చేస్తే మీ క్రమశిక్షణ చూసి ఆ టీచర్లు ఉప్పొంగిపోతారు. మీ తల్లిదండ్రుల కంటే కూడా టీచర్లు ఎక్కువ ఆనందపడతారు. అంటే నా నేను చదువు చెప్పిన విద్యార్థి ఒక మేనేజర్ అయ్యిండు, లేదా నేను చదువు విద్యార్థి ఒక పెద్ద ఆఫీసర్ అయ్యిండు, లేదా పెద్ద పొలిటికల్ లీడర్ అయ్యిండు, ప్రజలకు మేలు చేస్తుండు, నా విద్యార్థి నేను చెప్పింది పాటిస్తున్నాడు. అది చూడటానికి అది గమనించడానికి టీచర్లు రావాలి అక్కడ. అంతేకాని సన్మానం చేయించుకోవడానికో సన్మానాల కోసం ఒకటి రావద్దు. అంటే ఏంటంటే ఈ మూడు అంశాల ఎజెండాను పెట్టుకొని టీచర్లు కూడా ఆ విద్యార్థుల యొక్క అంటే భవిష్యత్తు ఎలా ఉంటుంది వాళ్ళకి అప్పుడు సలహా చెప్పొచ్చు. టీచర్లు కదా ఆ బుద్ధులు ఎక్కడికి పోవు, అప్పుడు కూడా ఏదో సలహా చెప్తారు, దాన్ని కూడా వినాలి, భవిష్యత్తులో పాటిస్తున్నామా లేదా తెలుసుకోవాలి. ఇలాగ చేస్తే నువ్వు ఏం తిన్నావు ఏం తాగినావు ఎంత గ్రాండ్గా చేసినా నేను మైకులు పెడితే మాట్లాడినా కాదు ఇక్కడ. ఇది గతాన్ని పంచుకొని వర్త గతాన్ని నెమరేసుకొని వర్తమానాన్ని పంచుకొని భవిష్యత్తుకు బాటలు వేసుకునే విధంగా విద్యార్థులంతా ఒకతాటి మీద నడుచుకోగలిగితే గతంలో ఏవైనా రాగద్వేషాలు లాంటివి అన్నీ వదిలేసేసి ఒక యూనిఫామిటీగా అందరూ కలిసి ముచ్చట్లు పెట్టుకొని ముందుకు సాగితే ఏ పూర్వ విద్యార్థి సమ్మేళనమైనా వంద శాతం సక్సెస్ అయినట్టే. ఈ మూడు అంటే గతం, వర్తమానం, భవిష్యత్తుని మూడు అంశాలు తీసుకోవాలి తప్ప ఎవరు చేసిర్రు, ఎవరే ఉద్యోగం చేస్తుంటే డాబ్సర్ ఎంత చూయించుకోవటానికి విద్యార్థి సమ్మేళనం కాదు అన్న నిజాన్ని ఇది పూర్వ విద్యార్థి అంతా గుర్తించాలి. ఈ విషయ విషయాన్ని ఆ విద్యార్థికి నేను చెప్పిన, ఎందుకో నాకు పది మందికి చెప్పాలనిపించింది కాబట్టి వీడియో చేస్తున్నా. ఆలోచించండి. పూర్వ విద్యార్థి సమ్మేళనం కేవలం వర్తమానం, గతం, వర్తమానం, భవిష్యత్తు మూడు అంశాల ఆధారంగానే సాగాలి, సక్సెస్ కావాలి. ఏ విద్యార్థులైనా ఏ విద్యార్థి అయినా టీచర్కు గురువు శిష్యుడే కాబట్టి అందరూ కూడా ఇలాగ చేసుకోవాలని ఆకాంక్షిస్తూ ప్రస్తుతం vaddipatlaలో జరగబోతున్న ఈ నెల పదమూడో తారీఖున పూర్వ విద్యార్థుల కవి సమ్మేళనం సక్సెస్ కావాలని మనసారా కోరుకుంటూ విద్యార్థుల్ని ఆశీర్వదిస్తూ పంతులని వాళ్ళ మనోభావాలను ఎవరి విద్యార్థుల గమనించి వాళ్ళకు భవిష్యత్తుకు కొన్ని సలహాలు ఇవ్వాలని సూచిస్తూ సెలవు.